Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఇంకొక స్వీట్ రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసాను. అదేమిటంటే మడత కాజా. ఇంకా నేను కొన్ని కొత్త కొత్త వెరైటీ ట్రై చేస్తుంటానులేండి, ఏమనుకోద్దండి. ఈ మీద నేను ఎప్పుడు సోది అనుకోవచ్చు. ఇంకా మా పిల్లలు కొద్దిగా వెరైటీగా పెడదామనేసి నేను ట్రై చేస్తుంటాను. చూడండి, కొద్దిగా మడతలు డిఫరెంట్ అయినా సేమ్ స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో మడత కాజా అదే టేస్టే వచ్చింది. చాలా బాగుంది, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది అనమాట. లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలి, ఏమేం కావాలో ఐటమ్స్ చూసేద్దాం పదండి. ఇంకొక కప్పు మైదా, ఒక కప్పు షుగరు, అలాగే కలుపుకోవడానికి వాటరు, టేస్ట్ కోసం నెయ్యి, కొన్ని ఇలాచీలు, కొద్దిగా ఉప్పు, నిమ్మరసం, కొంచెం నిమ్మరసం అనమాట. నిమ్మకాయ పెట్టాను. ఇంకా ఇప్పుడైతే ఒక కప్పు మైదా తీసుకున్నాం కదా, దాన్ని తీసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్ అనమాట, బాగుంటుంది స్వీట్లో కొద్దిగా సాల్ట్, ఎక్కువ లేదు, వేసుకొని అలాగే 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇంక ఈ నెయ్యి వేసిన తర్వాత ఇదైతే ఫ్రెష్గా నేను ఇంట్లో చేసింది అనమాట. ఇంక ఈ నెయ్యి సాల్ట్ వేసి పిండిని మొత్తం ముందుగా బాగా కలుపుకోవాలి నెయ్యి కలిసేలాగా. నేను ఇది ఇంకా రాఖీ పండుగ రోజు చేసింది అనమాట, పెట్టడానికి టైమే లేదు అసలు. ఇంకా చూడండి, ఇలా ముద్ద చేస్తే ముద్ద అవ్వాలన్నమాట, అప్పుడే కొద్దిగా బాగా నెయ్యి కలిసిందని అర్థము. ఇంక ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్దలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకొని సాఫ్ట్గా కలుపుకొని ఇంకా అదే కప్పు మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేద్దాము. ఇంకా ఈలోపు మనం పాకం రెడీ చేసుకోవాలి కదా ఎలాగో. ఇంకా ఈలోపు పాకం అయితే రెడీ చేసుకుందాం, అది కొద్దిగా ఇంకా సాఫ్ట్ అయిపోతుంది. ఒక కప్పు షుగర్ వేసి అరకప్పు వాటర్ అయితే వేసుకోండి పాకానికి. మరీ ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు, చక్కెర కరిగి పొంగు వస్తుంది కదా, ఇంకా అంత పాకం వస్తే సరిపోతుంది. ఎక్కువ తీగ పాకం కూడా రావాల్సిన అవసరం అయితే లేదు. ఇంక ఇలాచీలను అయితే పొడి చేసి పెట్టాను. చూడండి, చక్కెర మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడైతే కొద్దిగా ఇలాచి పౌడర్ అయితే వేసుకుందాము. ఇవి ఇలాచీలు తొప్పలు ఉన్నాయి కదా, వద్దనుకుంటే తీసేసుకోవచ్చు, నేనైతే అలాగే ఉంచేస్తాను, తినేటప్పుడు తీసేయచ్చులే అనేసి. చూడండి, ఇలా పొంగుతుంది కదా, బాగా ఉడుకుతుంది చక్కెర పాకం అయితే. ఇంక ఇలా ఉడుకుతున్నప్పుడు మనము నిమ్మరసం ఎందుకు ఇందులో యాడ్ చేసుకోవాలి నిమ్మరసం, ఎందుకంటే మనకి కాజా పైన పేనీలు చూసింటారు కదా, పక్కులాగా ఉంటుంది చక్కెర పాకం, అలా రాకుండా ఉండడం కోసం నిమ్మరసం వేసుకోవాలి. మనకి పాకం గట్టి పడకుండా ఉండడం కోసం నిమ్మరసం వేసి ఇంకా పక్కనైతే పెట్టేశాను. పాకం రెడీ అయిపోయింది. ఇంకా పిండి కూడా బాగా సాఫ్ట్ అయిపోయింది. మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇంకా గోధుమ పిండితో చేసుకున్నామంటే స్వీట్ షాప్లో వచ్చినట్టు రాదనమాట, అందుకే మైదా పిండే వాడుకోవాలి. చూడండి, ఇంకా ఇలా బాగా కలిపిన తర్వాత ఇంకోసారి ఇంకా పొడి పిండి వేసుకుంటూ బాగా పల్చాగా మొత్తం చపాతీలా చేసుకోవాలి. పెద్ద చపాతీలా లేకుంటే చిన్న చిన్న చపాతీలైనా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇలా పెద్ద చూడండి పల్చాగా, మందం చేసుకోకూడదు, మనం రోల్ చేస్తాం కాబట్టి దీన్ని పల్చాగా చేసుకోవాలి.
చూడండి, ఇంకా దీనిపైన కొద్దిగా నెయ్యి వేసి మొత్తం బాగా అప్లై చేసిన తర్వాత పొడిపిండి కూడా కొద్దిగా చల్లుకోవాలి. మనకి పొరలు రావాలంటే ఇంక ఇదే ప్రాసెస్ అనమాట. కొద్దిగా నెయ్యి వేసి అంతా అప్లై చేసిన తర్వాత పొడిపిండి కూడా ఇలా చల్లి ఇంకా దీన్ని చిన్నగా రోల్ చేసుకుంటూ రావాలి మొత్తం. ఈ రోల్సే మనకి పొరలు వస్తాయి అన్నమాట. కాజా ఎన్ని ఎన్ని రోల్స్ చేసుకుంటే అన్ని పొరలు వస్తాయి. చూడండి, ఇలా మొత్తం ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా సైడ్స్ వద్దనుకుంటే కట్ చేసుకోవచ్చు. నేను సైడ్స్ కూడా వేసేసానులేండి. చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి రోల్ చేసిన తర్వాత. చూడండి, చూపిస్తున్న విధంగా. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఏమనుకోవద్దండి. చూడండి, ఇంకా అన్నీ ఇలా కట్ చేసుకున్నాక చూడండి పొరలు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు వీటిని కొద్దిగా పిండి చల్లుకొని చేత్తో అలా ఒత్తి, మనకి చపాతీ కర్ర ఉంటుంది కదా, ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా ఊరికే అలా ఒత్తుకోవాలి అంతే. కొద్ది ఒక్కసారి ఊరికే అలా రుద్దితే సరిపోతుంది. చూడండి, ఇలా మనకి పొరలు కనిపిస్తున్నాయి ఆల్రెడీ. కొంచెం ప్రెస్, ఎక్కువ ఒత్తిడి పడకుండా కొద్దిగా ఒత్తుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా పొరలు కనిపిస్తున్నాయి కదా. మడత కాజా అనేది అందుకేనేమో మడతలు మడతలు ఉంటుంది కాబట్టి మడత కాజా అని పేరు వచ్చింది. ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి. ఇంక ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకొని ఇంకా ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకున్నాను. ఇంకా చెక్ చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు మంటను సిమ్లోనే పెట్టి ఇంకా రెడీ చేసుకున్న కాజాలన్నీ వేసేసుకోవాలన్నమాట. వేసుకొని చూడండి, ఇవి పైకి తేలుతాయి అవంతా అవే. అప్పుడే కలపండి గరిటెతోటి, అంతవరకు అసలు కలపకండి. చూడండి, ఇలా పైకి తేలుతున్నప్పుడు గరిటెతో కలిపి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పొరలు కనిపిస్తున్నాయి కదా చూడండి, వేగుతున్నప్పుడు మనకి పొరలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. నేను ఇంకా నిజమే చెప్తున్నానండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మా ఇంట్లో అయితే అయిపోయాయి. బుడ్డలు గట్టాలు కూడా చేశానని చెప్పాను కదా, అవి కూడా అయిపోయాయి మా ఇంట్లో ఇప్పటికైతే. రాఖీ పండుగ రోజు చేసినప్పుడు ఇవి ఇప్పటికి అసలు లేవు, ఇంకా అన్నీ అయిపోయాయి. చూడండి, ఇలా బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇంకా తీసేసి డైరెక్ట్ చక్కెరపాకంలో వేసేసుకోవడమే. ఇంకా మిగిలినవి కూడా అంతే, బాగా వేయించుకొని సిమ్లోనే పెట్టి వేయించుకోండి, బాగా లోపల దాకా వేగుతాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి కదా, పొరలు పొరలు బాగా పొంగుతున్నాయి. ఇందులో కావాలంటే వంట సోడా కూడా వేసి పిండిని కలుపుకోవచ్చు. నేనైతే ఎక్కువ వాడను, అందుకే వేయలేదు. ఇంకా పొంగుతాయి వంట సోడా వేసామంటే నాకు ఇంకా ఇష్టం ఉండదు అనేసి వేయలేదు. ఇంకా అన్నీ ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని చక్కెరపాకంలో వేసుకొని బాగా చక్కెరపాకం పట్టుకోవాలి దీనిలోకి. అప్పుడు ఇవి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఏవైనా కొత్త కొత్తవి ట్రై చేస్తుంటేనే పిల్లలకు కూడా కొత్త కొత్తగా కనిపిస్తే బాగా తింటారనమాట. అందుకే నేను ట్రై చేస్తూ ఉంటాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే మరిన్ని రెసిపీ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా రాఖీ పండుగ రోజు ఇంకా స్వీట్ పెట్టి సెలబ్రేట్ అయితే చేసుకున్నాం మేము రాఖీ పండుగని మడత కాజాతో. Okay friends, bye bye. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, బుడ్డలు గట్టాలు కూడా చేశానని చెప్పాను కదా, అవి రెండు పెట్టుకొని రాఖీ పండుగ అయితే చేసుకున్నాం. Thank you for watching.